నమస్కారం, మన తాండూర్ న్యూస్ ఛానల్ కి స్వాగతం.
సాధిద్దాం అమరవీరుల ఆశయాలని, సాధిద్దాం అమరవీరుల ఆశయాలని. సెప్టెంబర్ పదిహేడు అతి ముఖ్యమైనటువంటి రోజు. తెలంగాణ సాయుధ పోరాటం భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం కుల మతాలకు అతీతంగా ఈ పోరాటంలో అందరిగిట పాల్గొని ఏదైతే అరాచకాలు చేస్తున్నటువంటి భూస్వాములని, జమీందారులని, అదేవిధంగా నిజాం నిరంకుశ పాలన ఎదిరించి పోరాడినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ సాయుధ పోరాటంలో కమ్యూనిస్టు నాయకులు, కార్యకర్తలు నాలుగు వేల మంది చనిపోయి పది లక్షల ఎకరాల భూములు పంచినటువంటి ఘనత కమ్యూనిస్టు పార్టీలకు ఉంది. కాబట్టి అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో విమోచనం అని ఒకటి, ఇంకోటి అని చెప్పి పేరు పేరు రకాలుగా ఈరోజు చరిత్రను వక్రీకరించి వక్రీకరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది బీజేపీ ప్రభుత్వం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం గిట నిజమైనటువంటి చరిత్రని ఏదైతే భారత సైన్యంలో విలీనమైనటువంటి ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ సాయుధ పోరాటం ఉవ్వెత్తున సాగుతున్నటువంటి కమ్యూనిస్టు పోరాటాన్ని అణచడానికి వచ్చినటువంటి సైన్యాలు గిట తోక ముడిచినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇదే రాజుకు ఏదైతే నిరంకుశంగా వ్యవహరిస్తున్నటువంటి రాజు ప్రముఖంగా ప్రకటించినటువంటి ఘనత ఉంది ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలది, కాంగ్రెస్ ప్రభుత్వంది. మళ్ళీ పేదల కోసము భూమి వంచినటువంటి పరిస్థితి ఎర్ర జెండాలకే దక్కిందని చెప్తూ, అదేవిధంగా ఈరోజు కులం పేరుతో మతం పేరుతో కులాన్ని మతాన్ని మిళితం చేసి విభజించు పాలించు అనేటటువంటి విధానాన్ని బీజేపీ పరిపా ఏదైతే బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అందుకనే నిజమైనటువంటి చరిత్ర తెలుసుకోవాలి. నిజంగానే తెలంగాణ సాయుధ పోరాటంలో ఏ ఒక్క నాయకుడి గిట బీజేపీ అయినా మరణించినటువంటి పరిస్థితి లేదు. మళ్ళీ అమరులంతా కమ్యూనిస్టు పార్టీ నాయకులు ఎర్ర జెండా బట్టి ఆంధ్ర మహాసభ సైన్యంగా పోరాడి సాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య, సుందరయ్య లాంటి వాళ్ళు అనేక మంది అమరులైనటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ అలాంటి మా చరిత్ర కలిగినటువంటి వీర యోధులని ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం చరిత్రని వక్రీకరిస్తూ ఈరోజు ఏదైతే ప్రజాపాలన అని చెప్పి ఒక ఆయన ఈరోజు విముక్తి చెందింది అని చెప్పి ఇంకొక ఆయన ఈరోజు ఈ చరిత్రనంతా వక్రీకరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రజలు నిజమైనటువంటి చరిత్ర తెలుసుకోవాలి. ఆనాడు కమ్యూనిస్టు నాయకులు పోరాడి ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి గ్రామాలలో జరుగుతున్నటువంటి అరాచకాలను ఎండగట్టినటువంటి పరిస్థితి ఉంది. భూస్వాములు ఏదైతే ఏదైతే జమీందారులు నిజాం నిరంకుశ సైన్యాలన్నీ గిట ఊళ్ళ మీద పడి దోపిడీ చేస్తూ పేదలను అరాచకంగా చేస్తున్నటువంటి సందర్భంలో అక్కడ ఉన్నటువంటి కమ్యూనిస్ట్ నాయకులు ఎదిరించి పోరాడి ప్రాణాలకు సైతం తెగించి కొట్లాడినటువంటి ఘనత ఎర్రజెండలేదు. కాబట్టి అందుకోసమే పేద ప్రజలందరికీ ఈరోజు భూమి కావాలన్నా, ఇల్లు కావాలన్నా, రేషన్ కార్డులు కావాలన్నా పేద ప్రజల పక్షాన ఎర్రజెండా పార్టీ సిపిఎం పార్టీ పోరాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం వచ్చినా భూములు వంచేటటువంటి పరిస్థితి లేదు, పేదలను ఆదుకునే పరిస్థితి లేదు, అదేవిధంగా పేదలకు ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఊకే వాళ్ళ పదవుల కోసం వాళ్ళ ఆస్తులు సంపాదించుకోవడం కోసమే కృషి చేస్తున్నారు తప్ప కానీ పేదలని, కార్మికులని, కర్షకులని, రైతులని పట్టించుకునేటటువంటి పరిపాలన ఈ తెలంగాణ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ జరగడం లేదు. కాబట్టి కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం పేదలను అణిచివేసే కుట్రలు చేస్తుంది. కాబట్టి దీన్ని తీవ్రంగా సిపిఎం పార్టీగా ఖండిస్తున్నాం. ఈరోజు భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరి విముక్తి కోసం ఏదైతే దోపిడీ అరాచకాలు ఉన్న ఉన్నంతకాలం ఎర్రజెండా ఉంటుంది అని చెప్పి దానికోసం నమ్మి పనిచేసేటటువంటి లక్షలాది మంది కార్యకర్తలు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆ రోజు నాలుగు వేల మంది అమరులైన గిట వాళ్ళ యొక్క ఆశయాలను నెరవేర్చడానికి, వాళ్ళ యొక్క ఆశయాలను కొనసాగించడానికి ఈరోజు ఎర్రజెండా పునికి పుచ్చుకొని అనేక మంది ఎర్రజెండాలు ఈరోజు ఏదైతే కార్పొరేట్లకు, పెట్టుబడిదారులకు, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు దోపిడీ చేస్తున్నటువంటి ప్రభుత్వాలకు వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అందుకోసమే ఈరోజు సెప్టెంబర్ పదిహేడు చాలా కీలకమైనటువంటి రోజు. కాబట్టి ఎంతో మంది కమ్యూనిస్టు కార్యకర్తలు అమరులై స్వేచ్ఛ వాయువులుగా ఈరోజు ప్రజలు బతుకుతుండ్రంటే ఈరోజు స్వేచ్ఛాయుతంగా కార్మికులు, కర్షకులు, ఈరోజు రైతులందరి గిట ఈ రకంగా బతుకుతున్నారంటే ఆ రోజు ఆ నిరంకుశ పాలనను అంతమొందించారు. కాబట్టి ఇప్పటికిట అలాంటి దోపిడీ అరాచకాలు నేటికిట వేరే రూపకంగా కొనసాగుతున్నాయి. కాబట్టి వాటిని గిట తుదిమించడం కోసం కమ్యూనిస్టు పార్టీలుగా పని చేస్తున్నామంటూ అందుకోసం ఈరోజు ఈ దేశంలో ఉన్నటువంటి కార్మికులు, రైతులు, నిరుద్యోగ యువకులందరి గిట సిపిఎం పార్టీ చేస్తున్నటువంటి, కమ్యూనిస్టు చేస్తున్నటువంటి పోరాటాల్లో భాగ్యస్వాములు కావాలంటూ వారి యొక్క అమరుల యొక్క ఆశయాలు కొనసాగించాలంటే వారి అడుగుజాడల్లో ఖచ్చితంగా కొనసాగాలంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.